Telugu Desam అంటేనే ఓ రొంపి. అక్కడి నాయకులకు మహిళల పట్ల ఎంతటి చులకన భావన ఉంటుందో ఇప్పటికే ఆ పార్టీని వీడిన వాళ్లను అడిగితే తెలుస్తుంది. సినీ నటి కవిత, దివ్యవాణి, వాణి విశ్వనాథ్, యామిని శర్మ వీళ్లంతా పార్టీలోని వాతావరణం, మహిళలకు అక్కడి వాళ్లు ఇచ్చే విలువ, గౌరవం అన్నీ గమనించి పార్టీని వీడి వెళ్లిపారు. ఇప్పుడు తాజాగా ఓ మాజీ ఎమ్మెల్యే తన వద్దకు సాయం కోసం వచ్చిన మహిళలను ఏ విధంగా లోబరుచుకుని లైంగికంగా ఇబ్బంది పెట్టింది బయటకు వచ్చింది. సదరు రాయలసీమ ఎమ్మెల్యే ఓ మహిళతో అసభ్యంగా చాటింగ్ చేస్తూ అడ్డంగా దొరికిపాడు. గతంలో ఎమ్మెల్యేగా ఉండగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని పంచాయతీకి వచ్చిన మహిళలను లోబరుచుకోవడం ఈ పచ్చనేతకు వెన్నతో పెట్టిన విద్య. ఇప్పుడు బయటపడింది ఒక్క ఫోన్ చాటింగ్ మాత్రమేనని, ఇలాంటివి బయటకు రాని రాసలీలలు ఆయనలో అనేకం ఉన్నాయని తెలిసింది. అప్పట్లో కుటుంబ తగాదాలతో పంచాయతీకి వచ్చిన వాళ్లని డబ్బు ఆశ చూపి లోబర్చుకోవడం ఆయన టాలెంట్. ఇప్పుడు తమ పార్టీకి అధికారం పోయినా, తాను ఓడిపోయినా ఆయనలోని కామాంధుడు మాత్రం మారలేదు. తన దగ్గరకు సాయం కోసం వచ్చిన మహిళలను అవసరానికి వాడుకోవడంలో ఈయన సిద్ధహస్తుడు. ఇలాంటి బాగోతమే ఇటీవలే వెలుగులోకి వచ్చింది. కుదిరితే నమ్మించడం, ఒప్పించడం, కుదరకపోతే బెదిరించడం, ఏదైనా కాని చివరకు వాళ్లను దారికి తెచ్చుకోవడం ఆయన అంతిమ లక్ష్యం. మొత్తానికి 3 మెసేజీలు, 6 వీడియో కాల్స్ అన్నట్లుగా ఆయన పురాణం సాగుతోంది. ఈ విషయం ఆ చుట్టుపక్కల ప్రజలకు తెలిసినా ఎవరూ బయటపడటం లేదు.